అందరికీ నమస్కారం. సో ఈరోజు ఈ C C camera opening and police స్టేషన్లో మన మెన్కి బ్యారాక్స్ ఓపెనింగ్ కోసం ఆ, ఇక్కడికి రావడం జరిగింది. ఆ, చాలా సంతోషంగా ఉంది. సీసీ కెమెరాస్ కి ముందుకు వస్తున్నారు అందరూ పోలీస్కి కోఆపరేట్ చేయడానికి, క్రైమ్ ప్రివెన్షన్ అండ్ సర్వేలెన్స్ పెంచడానికి. It's a very good sign. ఇంకా కూడా I I appeal to all, అందరు మేజర్ లీడర్స్ ఉన్నారు సబ్ డివిజన్ వారు. So please come forward and ఇంకా కూడా సీసీ కెమెరాస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మంచి పనులు చేయడానికి ఎప్పుడైనా ముందు ఉండండి. Thank you so much.
ప్రోగ్రామ్కి వచ్చింది మన ఎమ్మెల్యే గారు, ప్రెస్ మిత్రులు, వేరే వేరే అందరు లీడర్స్, జనాలు, ఆ, హృదయపూర్వకంగా నమస్కారం.
కొంచెం సైడ్కు ఉండండి వెనకాల.
ఈ ప్రోగ్రామ్ అంటే మనం ఫస్ట్ మెన్ మనం చాలా పని చేస్తారు. మన కానిస్టేబుల్ ఉంటే అంటే నాకంటే, డిఎస్పి కంటే, సిఐ కంటే మన మెన్ కానిస్టేబుల్ ఎక్కువ పని చేస్తారు, హోంగార్డ్ ఎక్కువ పని చేస్తారు. ఎందుకంటే వాళ్ళు బయట ఉంటారు. ఎప్పుడైనా ఏమైనా ఎంక్వైరీ అయితే, పిటిషన్ ఎంక్వైరీ అయితే వాళ్ళే వెళ్ళాలి, వాళ్ళే వెళ్ళి చూడాలి. ట్రాఫిక్ ఇష్యూ ఉంటే మళ్ళీ వాళ్ళే చూడాలి. బట్ అప్పుడు వాళ్ళకి అంటే ఒక రెండు సార్లు అడిగారు దట్ అది లేదు, అది రెస్ట్ చేయడానికి ఏం లేదు, ఒక రెండు క్వార్టర్స్ ఉంటే అది కూడా ఖరాబ్ అయినాయి. సో అదే దృష్టితో మనం ఇది రెనోవేట్ చేయించాము ఆ గెస్ట్ హౌస్ పేరుతో, బట్ వాళ్ళ కోసం ఇది. అది కాకుండా ఈరోజు ఒక డోనర్ వచ్చి మన మన కోసం, మన ప్రజల కోసం, సెక్యూరిటీ కోసం సిక్స్టీన్ కెమెరాస్ పెట్టడం జరిగింది. సో అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కెమెరాస్ అంటే మీ అందరి సేఫ్టీ కోసం. లాస్ట్ టైం కూడా మన ఎమ్మెల్యే గారు I think sixty seventy cameras ఇదే పట్టణం టౌన్ పోలీస్ స్టేషన్లో రెండు మూడు రెండు నెలల క్రితం I think అదే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఈ కెమెరాస్ ఇనాగ్రేట్ చేయాలి, మళ్ళీ పెట్టాలి, మళ్ళీ ఇది చూసుకోవాలి, ఇది నడుస్తున్నా లేదా, అది కూడా అంత ముఖ్యమైన విషయం. సో ఇప్పుడు డోనర్ గారు మీ బాధ్యత నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ ఇది చూసుకోవాలి, ఇది నడుస్తుంది. టూ త్రీ ఇయర్స్ వరకు హండ్రెడ్ పర్సెంట్ నడిపించాలి. ఎవరైనా పెట్టారు అతనితో కూడా నేను మాట్లాడాను, అతను వన్ ఇయర్ వరకు చూసుకుంటారు, మళ్ళీ దాని తర్వాత కూడా చూసుకోవాలి. ఎందుకంటే జనరల్ ఏమవుతుంది అంటే మనం ఇనాగ్రేట్ చేస్తాం, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఖరాబ్ అవుతుంది, ఎవరు పట్టించుకోరు. సో అదే అదే జరుగుతుంది. ఇది కాకుండా చాలా మంచి మంచి లీడర్స్ ఉన్నారు ఇక్కడ. మీ అందరితో కూడా అదే మనవి, మీ వార్డులో మీ విధిలో కెమెరాస్ లేనప్పుడు ప్లీజ్ మీరు ఒక రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫామ్ చేసి ఆ పది ఇరవై ఇంట్ వాళ్ళ వాళ్ళతో కలిసి మీరు కోఆర్డినేట్ చేసి మీరు కెమెరాస్ ఇనాగ్రేట్ చేయించండి. రెండు రెండు కెమెరాస్ పెట్టండి, గలీ ఎంట్రీ, విధి ఎంట్రీలో, విధి ఎగ్జిట్లో. అది కూడా చాలా మనకి ఉపయోగం అవుతుంది. ఎందుకంటే మన టెంపుల్ టౌన్ టెంపుల్ టౌన్లో బయట నుండి జనాలు వస్తారు.
దానిలో హండ్రెడ్ పర్సెంట్ దొంగలు కూడా వస్తారు. ఇప్పుడు రీసెంట్గా కూడా సిరిసిల్ల టౌన్లో ఒకరు ఇద్దరు లేడీస్ పట్టుకున్నాము పిక్ పాకెట్ బస్ స్టేషన్లో చేస్తే. అక్కడ కెమెరాస్ ఉన్నాయి. ఇక్కడ ఈ VEMULAWADA టౌన్లో ఇప్పటివరకు బస్ స్టాండ్లో కెమెరాస్ లేదు. ఇన్స్పెక్టర్కి చెప్పాను, మేబీ అవుతుంది, తొందరగా అయిపోతుంది. స్టిల్ ఆ కెమెరాస్ ఉంటే చాలా మంది దొంగలు రాదు. వాళ్ళు చూస్తారు కెమెరా ఉన్నాయి, వాళ్ళు రాదు, ఆ విధిలో రాదు. సో మీకు సేఫ్టీ ఉంటుంది. మళ్ళీ అది ప్రివెన్షన్లో హెల్ప్ అవుతుంది. మళ్ళీ డిటెక్షన్లో ఒకసారి అయిపోయిన తర్వాత పట్టుకోవాలి. ఆ పోలీస్ అంటే వంద కల్ ఐదు ఉండదు వాళ్ళకి. ఆ కెమెరాస్ వాళ్ళకి హండ్రెడ్ ఐదు లాగా పనిచేస్తుంది. సో దయచేసి మీరు అందరు కొంచెం ముందు వచ్చి కెమెరాస్ పెట్టాలి, మళ్ళీ మెయింటైన్ చేయాలి. Thank you so much.
ముందుగా నమస్కారాలు. VEMULAWADA పట్టణ పోలీస్ స్టేషన్లో నిఘా నేత్రాలు పోలీసు మిత్రులకు వెస్ట్ రూమును అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మరి ఇక్కడ ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాతో పాటు ఉన్నటువంటి గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ గారు, VEMULAWADA ఐఏఎస్ ఆఫీసర్ మొట్టమొదటిసారిగా ఏఎస్పీగా రావడం, అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి శేషాద్రి రెడ్డి గారు, వైస్ చైర్మన్ మహేష్ గారు, VEMULAWADA పట్టణ సిఐ గారు, రూరల్ సిఐ గారు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి VEMULAWADA పట్టణ ప్రముఖులు, కౌన్సిలర్లు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, ఇతర ప్రాంతాల నుంచి VEMULAWADA సబ్ డివిజన్ సంబంధించి ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, ఆయా గ్రామాల పెద్దలు, పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి మిత్ర బృందం, మహిళా సోదరులు, యువకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పోలీస్ శాఖ ద్వారా శాంతి భద్రతలను కాపాడడంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను కూడా సన్మార్గంలో నడిపేటువంటి కార్యక్రమంలో కూడా ముందుండే విధంగా అనేక సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ యంత్రాంగం ఎస్పీ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు ఈ మధ్యలో చేస్తూ ముందుకు పోతున్న అంశాన్ని మనం చూడడం జరిగింది. అందులో భాగంగా VEMULAWADA పట్టణానికి సంబంధించి నిఘా నేత్రాలకు సంబంధించినటువంటి ఒక పదహారు సీసీ కెమెరాలు ఈరోజు రెండు మాసాల క్రితమే సుమారు అరవై ప్రాంతాల్లో సీసీ కెమెరాలు కూడా ప్రారంభం చేసుకోవడం, ప్రతినిత్యం వివిధ రూపాల్లో వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా పనిచేస్తున్నటువంటి హోంగార్డు, కానిస్టేబుల్కి సంబంధించి శ్రమ అధికంగా అయినప్పుడు కాస్త రిలాక్స్ కావడానికి వాళ్ళకు ఉపయోగపడేటువంటి రెస్ట్ హౌస్ సంబంధించినటువంటి కూడా వారికి అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమం తీసుకురావడం అనేది ఇది వారిని అంటే అభినందించక తప్పదన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, మనము ఎవరమైనా శ్రమ పడ్డప్పుడు కాసేపు రిలాక్స్ కావాలని కోరుకున్నటువంటి మూడ్లో ఇంతకుముందు ఎస్పీ గారు ఒక మాట అన్నారు, మాకంటే ఎక్కువగా శ్రమ పడుతున్నటువంటి వారికి రెస్ట్ రూమ్స్ ఎక్కడ లేకపోవడం వల్ల ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం తీసుకురావడం అనేది ఇది ఇతర ప్రాంతాలు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందనే మాట ఈ సందర్భంగా చెప్తూ, ప్రభుత్వం కూడా ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి విధానం తీసుకొని వచ్చి రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడంలో పోలీస్ యంత్రాంగానికి గట్టిగా చర్యలు తీసుకోమని చేదోడు వాదోడుగా ఉండేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చూస్తున్న సందర్భం. ప్రధానంగా హైడ్రా ఈరోజు రంగనాథ్ గారిని ప్రత్యేక అధికారిగా నియమించి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే చెరువులు, కుంటలు, నాలాలు కబ్జాలకు గురై వర్షాలు పడ్డప్పుడు అతాకుతలమైపోతుంది సిటీ అనేటువంటి వార్తలు వస్తున్న కథనంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించిండ్రు హైడ్రా, మీరు అందరూ కూడా చూశారు. దానికి ఈరోజు మార్గదర్శకులుగా ఐపీఎస్ ఆఫీసర్ నిక్కచ్చిగా ముందుకు వెళ్ళే రంగనాథ్ పెట్టడం, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినప్పటికీ కూడా ఈరోజు తలగ్గకుండా హైడ్రా ముందుకు పోతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల మన్ననలు పొందడం కాదు, దేశం యావత్తు మన హైదరాబాద్ వైపు చూసేటట్టు, తెలంగాణ వైపు చూసేటట్టు ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం తీసుకుని ముందుకు పోతున్న అంశాన్ని ఈరోజు మనం గుర్తుకు తెచ్చుకుంటాం. ఈరోజు మన ఎన్ కన్వెన్షన్ కూల్చిన రోజు ఓ చర్చ, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమైనా వదిలిపెడతామంటే లేదు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు మాది కూడా కూలగొట్టండి అని చెప్పని మంత్రులతో సహా స్టేట్మెంట్ ఇచ్చిన రోజు ఈ ప్రభుత్వం ఆగదు, అక్రమార్కుల భరతం పట్టేటువంటి విధంగా ఉందనేటువంటి ఆలోచన వచ్చి కొన్ని ప్రాంతాల్లో ఎవరికి వారి అక్రమ కట్టడాలను తీసేసుకుంటున్న సందర్భాన్ని కూడా మనం పత్రికలు చూస్తున్నాం. అంటే దీనికి కారణంలో నేను పోలీసింగ్ అని ఒక మాట ఎందుకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, మనము ఈ దేశంలో రాష్ట్రంలో క్రమశిక్షణ కలిగినటువంటి మన చట్టాన్ని గౌరవిస్తూ ముందుకు పోవడంలో కాపాడేటువంటి బాధ్యత ఈరోజు పోలీస్ పైన ఉంది. కాబట్టి ఆ పోలీసులు మనం ఆ విధంగా గౌరవించుకుంటూ ముందుకు పోతున్నాం కాబట్టే ఈరోజు ఈ సందర్భంగా వారి ఆ హైడ్రా గురించి చెప్పాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డది. భవిష్యత్తులో కూడా బహుశా జిల్లా స్థాయిలో కానీ పట్టణాల్లో కూడా ప్రభుత్వ భూముల కబ్జాలకు గురి చేసిన సందర్భాన్ని ఎవరు ఫిర్యాదు చేసినా ప్రభుత్వ స్థలాల్లో, నాలాల్లో లేదా కుంటలు, చెరువును ఆక్యుపై చేసుకొని చేసుకున్న వారిపైన కూడా తగు చర్యలు ఉంటే చెప్పిన ప్రభుత్వం ఇప్పటికే అనుకోండి. టెక్నాలజీ వెనకట కూడా ఉండుంటుంది, వెనకట కూడా మన చరిత్ర చూసినాం, అక్కడ ఏం జరుగుతుందో చూపిస్తానని చెప్పని ఆంఫట్ అనగానే అక్కడ ఏం జరుగుతుందో చూపించినట్టు ఏది మనం పాతాళ భైరవి సినిమాలో చూసినాం. అంటే ఆ రోజు కూడా టెక్నాలజీ ఉన్నట్టే ఎక్కడో జరుగుతున్నాడు. ఆ రోజు కూడా పుష్ప విమానం ఉందంటే వెనుకట కూడా బహుశా మహాభారతం చూసినా మనం రామాయణం చూసినా ఆనాడు కూడా పుష్ప విమానం మీదనే వచ్చి వెళ్ళినట్టుగా మనం ఆధార చరిత్ర ఉంది. అంటే ఆ రోజు టెక్నాలజీలో కూడా ఎక్కడ ఏం జరుగుతుందో చూసే, ఇప్పుడు కదా మనం అమెరికాలో ఏం జరుగుతుందో టీవీలో చూస్తున్నట్టుగా ఆ కాలంలో కూడా ఏదో టెక్నాలజీ ఉన్నటువంటి సందర్భం, అలాంటి టెక్నాలజీ అందిపుచ్చుకొని ఈరోజు ఇక్కడ మనం ముందుకు పోవడం అనేది మరి ఆనందదాయకమైన మాట ఈ సందర్భంగా నేను చెప్తూ, రాబో రోజుల్లో అంటే పోలీస్ శాఖ ఇంకా పటిష్టంగా కావాలి. ఈరోజు మనం గ్రామాల్లో చిన్న పిల్లవాడు ఏడిచినప్పుడు ఏడుపు బంద్ చేయాలంటే ఒక పోలీస్ పోలీస్ అంటే బంద్ చేస్తున్నప్పుడు అంటే పోలీస్కి అంత పవర్ ఉంది, కాకి డ్రెస్కి అంత పవర్. అంటే ఆ కాకి డ్రెస్ వేసుకోగానే ఏదో ఓ నమూనా శక్తి. ఇప్పుడు మనకు ఫిఫ్టీన్ మన ఫిఫ్టీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు జెండా వందనం చేసినాక మొదటిసారి నాకు అవకాశం వచ్చింది. జిల్లా కేంద్రంలో జెండా ఎగరవేసిన తర్వాత ఎస్పీ గారు, కలెక్టర్ గారు మేమందరం కూడా పేరేడ్ గ్రౌండ్లో చూస్తా, కాలేజ్ గ్రౌండ్లో చూస్తున్నప్పుడు బార్డర్లో ఉండే సైనికులు డ్రెస్ వేసుకుని వచ్చిన పాట వస్తే గూగుల్స్ అంటే ప్రతి ఒక్కరు రోమాలు నిక్కబుడిచే విధంగా, అంటే ఆ డ్రెస్ చూడగానే ఆ డ్రెస్ పాట చూడగానే అంత ఆ విధంగా ఓన్ చేసుకోవడం, అంటే పోలీసు కానీ రక్షణ దళానికి సంబంధించిన వాళ్ళని బార్డర్ పనిచేస్తున్న వాళ్ళని చూడగానే మా కోసం ఉన్నారు వీళ్ళు, మా మా కోసం కష్టపడుతున్నటువంటి భావన వచ్చే విధంగా, అంటే పోలీస్ అంటే ఆ విధంగా ఒక రకంగా ప్రేమ, ఒక రకంగా భయం ఉన్నట్టు క్రమంలో దాన్ని వీలైనంతగా ఈరోజు గ్రామాల్లో ప్రజలందరికీ అంటే ఉన్నవాడికి లేనివాడికి, ధనవంతుడికి పేదవాడికి ఒకే రకంగా న్యాయం అందే విధంగా కూడా మనం చూసుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి సందర్భం ఆసన్నమైన వేళ కొన్ని కొన్ని గ్రామాల్లో అప్పటి వరకు రాజకీయాల్లో బాగా ఆరితేరిన వాళ్ళు ఏదో చిన్న సందర్భం దృష్టి పెట్టుకుని రాజకీయ కక్షలతో వచ్చేటువంటి ఫిర్యాదులు కూడా ఒక కోణంలో చూసేటువంటి సందర్భంలో ఈరోజు సోషల్ మీడియా కూడా విచ్చలవిడిగా సోషల్ మీడియా భావ స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పని విచ్చలవిడిగా ఒకరి మనోభావాలు దెబ్బతీసే విధంగా పెట్టేటువంటి కార్యక్రమానికి సంబంధించిన అంశంలో కానీ నిక్కచ్చిగా ఉంటూ పోలీసుగా మరింత ప్రజల ప్రేమ ఆదరాలను చూరుకోవాలని చెప్పని ఒకరి వ్యక్తిగత భావ స్వేచ్ఛను హరించేటువంటి కార్యక్రమం ఎవరు చేసినా తప్పైనటువంటి మాటను మనందరం కూడా చెప్తూ ముందుకు పోయేటువంటి క్రమంలో పోలీస్ శాఖ కూడా ఆ విధంలో సహాయ సహాయ సహకారాలు అందిస్తూ అందరికీ రక్షణ గోడగా నిలుస్తూ ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో చక్కటి కార్యక్రమంతో పోలీస్ శాఖ వారు ఇంకా మరింత ముందుకు పోవాలి. ఈరోజు ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిఐలు, పోలీసులు నా ద్వారా తగిన సూచనలు చేస్తూ రాబో రోజులు కూడా ప్రభుత్వం మరి మెరుగైనటువంటి విధానంలో ఇక్కడ మనకు ఇప్పుడు ఎస్పీ గారు, అంతకుముందు సిఐ గారు కూడా చెప్పడం జరిగింది, మనకి ఇక్కడ పోలీస్ స్టేషన్ ఆధునాతన పద్ధతుల్లో తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలని నేను నేను ఆల్రెడీ గవర్నమెంట్ ఉత్తరం రాయడం జరిగింది. ఎస్పీ గారు మీకు కూడా బహుశా ఉత్తరం రాసినట్టున్నారు. VEMULAWADAలో మోడర్న్ మోడర్న్ పోలీస్ స్టేషన్ తీసుకురావాలని, ఇక్కడ ఇంకా అంటే ఇతరత్ర సరే పోలీస్ స్టేషన్ సంబంధించిన అంశమే కానీ ఇతరత్ర కూడా పోలీస్ శాఖ సంబంధించి, ఎందుకంటే VEMULAWADA పట్టణంలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి VEMULAWADA రాజన్న ఆలయం ఉండడం, నిత్యం వేలాది మంది భక్తులు వారాంతంలో సుమారు రాజన్న ప్రీతిపాత్రమైనటువంటి పర్వదినం నాడు ముప్పై నలభై వేల పైనే, పర్వదినాలు పండుగ రోజుల్లో ఇంకా యాభై వేల పైనే వస్తున్నటువంటి ప్రజలు ఉన్నారు. కాబట్టి దానికి అనుగుణంగా కూడా ఇక్కడ మెన్ను కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పనే ఆలోచనతోటి VEMULAWADAలో చక్కటి పోలీస్ స్టేషన్ మానిటరింగ్ రావాలని చెప్పంటే ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోవడం జరిగింది. బహుశా ఈ మధ్యలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పనిసరిగా మన జిల్లాకు రావడానికి అవకాశం ఉంది. VEMULAWADA రాజన్న ఆలయంలో కానీ సిరిసిల్ల జిల్లా సంబంధించిన మీ పోలీసు డిపిఓ ఎస్పీ ఆ కార్యాలయం ప్రారంభం కానీ ఇతరత్ర ఇక్కడ చేయాలని చెప్పిన ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలో తప్పనిసరిగా పోలీసులకు సంబంధించినటువంటి ఈ అంశాలు కూడా మరి వారితోని ఒక హామీని తీసుకొని దానిలో కూడా ముందడుగు, అంటే అభివృద్ధి అనేది దశల వారీగా కొనసాగేటువంటి ప్రక్రియలో భాగంగా పోలీస్ స్టేషన్ కూడా తప్పనిసరిగా అభివృద్ధిలో భాగంగా ఏర్పాటు చేసుకొని ముందుకు పోదామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా గమనించారు సందర్భం VEMULAWADA పట్టణానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి VEMULAWADA దేవాలయానికి చిరకాల కోరిక, VEMULAWADA రాజన్న ఆలయాన్ని విస్తృతపరచాలి, అభివృద్ధి పరచాలి, వచ్చే భక్తులకు మెరుగైనటువంటి శీఘ్రమైనటువంటి దర్శనము. ఎందుకంటే స్వామివారి సన్నిధిలోకి వచ్చే వాళ్ళందరూ కూడా మనం రాజన్నను, VEMULAWADA దేవాలయాన్ని మనం ఒకరికో చెప్పి రమ్మాల్సిన అవసరం లేదు. రాజన్నపై నమ్మకంతో వేలాది మంది భక్తులు ప్రతినిత్యం వస్తున్నట్టు.